తేదీ పదహారు ఆదివారం జరగబోయే బహిరంగ సభకు సగరులు అందరూ పెద్ద మొత్తముల హాజరయ్యి ఈ బహిరంగ సభను విజయవంతం చేయగలరని ఈ సభ ఈ సందర్భంగా మన సగర్ అందరికీ పిలుపుని ఇప్పుడు కట్టి జిల్లా అధ్యక్షుడు కట్టి శ్రీనివాస్ ఆదివారం రోజు నాగర్ లోని జడ్పీ గ్రౌండ్లో సగర శంకారావు పేరుతోని భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం ఈ జిల్లా సగర సంఘం అధ్యక్షులు గట్టు శ్రీనివాస సగర్ గారి యొక్క సారథ్యంలో ఈ బహిరంగ సభను విజయవంతం చేయడం కోసం మరి ఈ ప్రయత్నాలు సన్నాహాలు అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి ఈ జిల్లాలో ఉన్నటువంటి వేలాది మంది సగరులు మరి తరలి వచ్చి ఈరోజు దాదాపుగా ముప్పై ముప్పై ఐదు వేల మంది సగరులు తరలి వస్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం ప్రధానంగా ఈ బహిరంగ సభ యొక్క లక్ష్యం ఏంటంటే సగరుల ఈ సమాజంలో సమాజ నిర్మాతల సమాజంలో ఉన్నటువంటి కోళ్ళు వేసింది మేము భవనాలు కట్టింది మేము చారిత్రక కట్టడాలు కట్టింది మేము ఆనకట్టలు కట్టింది మేము కానీ ఈ సమాజంలో మరి సమానత్వం అనేది మాకు కనిపించట్లేదు ఆర్థికంగా రాజకీయంగా వెనుకబాటుకు నెట్టివేయబడినటువంటి జాతిగా ఈరోజు మేము మిగిలిపోయి ఉన్నాము ఒకప్పుడు రాజులుగా ఉన్నటువంటి నా జాతి ఈ రోజు కూలీలుగా మిగిలిపోయేటువంటి దుర్భర పరిస్థితి నెలకొన్నది కాబట్టి మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏవైతే ఉన్నాయో మా పిల్లల చదువులు ఉద్యోగాల కోసం అవకాశాలు సన్నగిలుతున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా మమ్మల్ని బీసీ డి నుంచి ఏలోకి మార్చాలి తర్వాత ఏదైతే మాకు ఫెడరేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫెడరేషన్ ఏదైతే ఉందో దాన్ని మరి సవరణ చేస్తూ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్కు ఒక వెయ్యి కోట్ల బడ్జెట్ను కేటాయించి పాలక మండలిని ఏర్పాటు చేసినట్లయితే కొంత మా వాళ్లకు ఆర్థిక చేయుతను అందించేటువంటి అవకాశం కలిపి ఉంటుంది అదేవిధంగా నిర్మాణ రంగ కార్మికులుగా తొంభై శాతం ఉన్నటువంటి నా జాతికి ప్రభుత్వ ఆర్థిక చేయుతను అందించేందుకు మరి అది కుల వృత్తులకు ఈ ప్రభుత్వాలు ఏ విధంగా ఇతర కులాలకు చేయూతను అందిస్తా ఉన్నారో అదేవిధంగా ప్రభుత్వ కాంట్రాక్టు వర్కులలో ప్రభుత్వ రంగ సంస్థలలో ముప్పై శాతం రిజర్వేషన్ వర్కులను ఈఎండీ లేకుండా కేటాయించాలని చెప్పేసి మరో డిమాండ్గా మేము పెడతా ఉన్నాము ఈ రోజు రాజకీయంగా వెనుకబాటుకు లోనైనటువంటి నా జాతి ఆర్థికంగా అణగారిన వర్గంగా మిగిలిపోయినటువంటి పరిస్థితుల్లో మేము రాజకీయంగా ఎదగలేము కాబట్టి మరి నిర్మాణ రంగ బోర్డు ఏదైతే ఉన్నదో దాని ఆ బోర్డుకు చైర్మన్ కూడా నా సగరుని కేటాయించే విధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము మరో డిమాండ్గా మేము రేపు బహిరంగ సభలో పెట్టబోతా ఉన్నాం ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో రాష్ట ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేందుకు ఈ యొక్క జిల్లా మంత్రివరులేటువంటి చూపల్లి కృష్ణారావు గారు పెద్దలు వారు కూడా హాజరు కాబోతూ ఉన్నారు వారితో పాటు మాజీ మంత్రులు అదేవిధంగా అఖిలపక్షం ఏదైతే ఆల్ పార్టీ నాయకులందరూ కూడా మేము ఆ వేదిక మీద పెట్టబోతా ఉన్నాం ప్రజా సంఘాల నాయకులు కూడా వస్తా ఉన్నారు అందుకే ఈ రోజు నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి సగర బంధువులందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం మిత్రులారా బంధువులారా మన ఆత్మ గౌరవ బావుటను పెంచుకునే విధంగా ఈ రోజు ఆదివారం జరిగేటువంటి ఈ బహిరంగ సభను విజయవంతం చేసేందుకు మొత్తం కూడా ఇంటిల్లిపాదిగా వేలాదిగా తరలి రావాలని చెప్పేసి మేము నా సగర బంధువులందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాను జై సగర జై భగీరథ